ఓ ఆ, రండి రండి కూకోండి.
చీ, గిందుట్లోనా గీ సోఫాలు ఎందుకు గిట్లున్నాయి?
గెట్లున్నాయి.
చాలా సీపు గుండ్ల పోరగా అక్కకి ఇలాంటి అంటే చాలా సేదరా కదక్కా.
అవు మస్తు చీదర.
ఆ, ఫ్యాన్ వేయమంటారా?
దిమాకైనా ఖరాబ్ అయిందిరా, ఫ్యానేస్తానంటావు. అక్క ఎవరనుకుంటున్నావు?
ఎవరు?
రిచ్చో రిచ్చు.
ఓ
వాళ్ళ దొడ్లో గేదెలనే ఏసుల్లో పెడతారంట, పేడకళ్ళు వెండి పెళ్ళాలతో ఎక్కుతారంట. అలాంటిది అక్కకి రెక్కల ఫ్యాన్ వేస్తానంటావా? ఎద్దవన్నారా ఎద్దవా? ఏ ఏసీయో గీసీయో సీసీయో వేయాలి గాని కదక్కా.
కరస్టే, నువ్వు అంటంటే మంచిగానే ఉన్నది గంత మీ ఇంటంటేనే ఎట్లనో ఉన్నది.
నా భాష అంత అక్క, అంటుంటే బానే ఉంటుంది, వింటుంటేనే ఒకలాగుంటుంది.
ఆ, క్యాపి తెస్తారా?
రే ఏస్తాను, మన ఇంట్లో అక్క కాపీ తాగితే కలర్ తగ్గిపోదు, అసలే గ్రామర్ అయితేను.
గ్యామరు కాదు గిలామరు.
అట్టనా? నేను చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ లో కొంచెం ఈకులే అక్క కదా బస్సు.
మోసేస్తున్నాడు, పద. రా.
ఇవాళ సాయంత్రం మా ఇంట్లో పార్టీ ఉన్నది, పిలుద్దామని వచ్చిన. ఇవాళ మా మ్యారేజీ డే.
అంటే పెళ్లి దినమా?
దినమేంది గలీజ్ గా పెళ్లి రోజు అనాలే.